మల్టీ టాలెంట్, మంచి ఆర్టిస్టే కాదు, ఒక నిర్మాత కూడా మంచి అభిరుచి ఉంది. అలాగే లేటెస్ట్ ట్రెండ్స్ తెలుసుకుంటూ ఆడియన్స్ టేస్ట్కి తగినట్లుగా ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేయడం కూడా తనకు తెలుసని నా నమ్మకం. అంతకుమించి మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు భాషతో సంబంధం లేకుండా ఫ్రెష్ అండ్ ఎగ్జైటింగ్ కంటెంట్ ఏదొచ్చినా సరే చూసి ఆనందిస్తారు, ఆదరిస్తారు. ఈ సినిమా గోదావరి జిల్లాలోని ఒక పల్లెటూరులో పదకొండు మంది స్నేహితుల మధ్య జరిగే కథ. డైరెక్టర్ యదువంశీకి ఇది మొదటి సినిమా. ఈ సినిమాని ఆ సినిమాకి స్టోరీ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ తానే చేశాడు. ఈ సినిమాతో చాలామంది కొత్త నటీనటులు పరిచయం అవుతున్నారు. ముఖ్యంగా మెయిన్ లీడ్స్గా పదకొండు మంది అబ్బాయిలు, అలాగే నలుగురు అమ్మాయిలు పరిచయం అవుతున్నారు. ఇది పరిశ్రమకి చాలా అవసరం. ఎదురూరు రాజుకి కూడా ఇదే మొదటి థియేటికల్ అనుభవం. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం విజువల్స్కి మంచి పేరు వచ్చింది, బాగా ఆదరించారు. అనుదీప్ దేవ్ మ్యూజిక్ డైరెక్టర్గా పాటలతో విజయం సాధించిన హనుమాన్ చిత్రంలో రెండు పాటలు చేశాడు తెలిసింది. ఇప్పుడు ఈ కమిటీ కుర్రోళ్ళు చిత్రానికి మొత్తం పదకొండు సాంగ్స్ అందించాడు. అన్నీ అన్నీ చాలా బాగా వచ్చాయి. ఈ చిత్రం ప్రేక్షకుల్ని అలరిస్తుంది అని భావిస్తున్నాను. వీళ్ళందరికీ వీళ్ళందరి కృషికి, టాలెంట్కి తగ్గ గుర్తింపుని, రివార్డ్స్ని ఈ సినిమా సాధిస్తుంది, అందిస్తుందని ఆశిస్తూ కమిటీ కుర్రోళ్ళ టీం అందరికీ, ప్రత్యేకించి మా నేహార్కు all the very best. God bless you.
చాలా బాగున్నారు. నేను ఎందుకు thank you. ఒక్క నిమిషం. ఎస్, మనకి తెలుగు ఆడియన్స్లో.